మలాకి గ్రంథం 3వ అధ్యాయం 18వ వచనంలో, అప్పుడు నీతి గలవారెవరో, దుర్మార్గులెవరో, దేవుని సేవించు వారెవరో, ఆయనను సేవించని వారెవరో మీరు తిరిగి కనుగొందురు.
దుర్మార్గుల దేవుని సేవించిన వారెవరు, ఆయనను సేవించిన వారెవరు, మీరు తిరిగి
ఎప్పుడు? అప్పుడు. అప్పుడంటే ఎప్పుడు? అదే నేర్చుకోవాలి ఈ రోజున. అప్పుడు నీతి గలవారెవరో, దుర్మార్గులెవరో, దేవుణ్ణి సేవించేవారెవరో, దేవుని సేవించని వారెవరో మీరు తిరిగి కనుగొందురు. తిరిగి కనుగొందురు అంటే, తిరిగి కనుగొంటారు అంటే మరోసారి మీరు వారి గురించి తెలుసుకుంటారు అని అర్థం. అలాగా తెలుసుకుంటారు అని అంటే ఇప్పుడు ఒకసారి చూసామనేగా, ఇప్పుడు ఒకసారి చూసామనే దాని అర్థం. ఇప్పుడు ఒకసారి చూస్తే దాని విషయం మనం అర్థం చేసుకోవాలంటే అక్కడ పైన 14వ వచనం, 3వ అధ్యాయము 14వ వచనం, దేవుని సేవ చేయుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలను గైకొని సైన్యములకు అధిపతియగు యెహోవా సన్నిధిని మనము దుఃఖాక్రాంతులుగా తిరుగుట వలన ప్రయోజనమేమనియు, గర్విష్ఠులు ధన్యులవుదురనియు, దేవుని శోధించు దుర్మార్గులు వర్ధిల్లుదురనియు, వారు సంరక్షణ పొందుదురనియు మీరు చెప్పుకొనుచున్నారు.
దేవుని సేవించ దేవుని ఫలమని ఆయన ఆజ్ఞ గర్విష్ఠులు యెహోవాను శోధించు దుర్మార్గులు సంరక్షణ
చాలు. ఎప్పుడు? ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఏ మేలు జరగట్లా. ప్రార్థన చేస్తున్నావు, ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నావు. ప్రార్థన చేస్తున్నావు, శోధన గుండా వెళుతున్నావు. ప్రార్థన చేస్తున్నావు, అపనిందలు ఎదుర్కొంటున్నావు. ప్రార్థన చేస్తున్నావు, దోషంలు ఎదుర్కొంటున్నావు. ప్రార్థన చేస్తున్నావు, నిందలు అనుభవిస్తున్నావు. ప్రార్థన చేస్తానే ఉన్నావు, కానీ పరిస్థితులు తారుమారుగా ఉంటున్నాయి. ప్రార్థన చేయనటువంటి వారు, ప్రార్థనకు రానటువంటి వారు, దేవుని సన్నిధిలో గడపనటువంటి వారు, వారు మాత్రం ఎలా ఉంటున్నారంట? వర్ధిల్లుతున్నారంట, వర్ధిల్లుతూ ఉన్నారంట, సౌఖ్యంగా ఉన్నారంట, సుఖంగా ఉంటున్నారంట. పరిస్థితులు వాళ్ళకే అనుకూలంగా ఉంటున్నాయట. అలాంటి వారిని నువ్వు చూసినప్పుడు మన పరిస్థితులు, మన మాటలు ఎలా ఉంటున్నాయి అంటే మనం అనుకుంటా ఉంటాం, ఇంత ప్రార్థన చేస్తున్నాం, ఇంత దేవుడు అనుకుంటున్నాం, దేవా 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 అనుకుంటున్నాం, ఏమిటి పరిస్థితి అని మనకి ఆలోచన వస్తుంది అనేటువంటి ఆ మాటలు ఈ రోజున మనం అనుకుంటున్నామేమో, ఆ రోజునే పరిశుద్ధాత్మ దేవుడు ప్రవక్త ద్వారా ఈ మాటలు రాయించి ఉంచాడు. దేవునికి స్తోత్రం. ఈ మాటలు మన జీవితానికి ఓదార్పు కోసం, నీ భక్తి జీవితంలో లోతుకు నడవడం కోసం, ఆదరణ కోసం, నీకు నెమ్మది కలుగజేయడం కోసం ఈ మాటలు పరిశుద్ధాత్మ దేవుడు రాయించి ఉంచాడు. కనుక మన జీవితంలో ఏ మాత్రం కూడా దేవుని విషయంలో నిర్లక్ష్యంగా లేకుండా, అలక్ష్యంగా లేకుండా దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవిస్తూ మనం నేర్చుకుంటే, దేవుణ్ణి మనం సేవించే వారంగా ఉంటే, ఆయనను సేవించు వారెవరో, ఆయనను సేవించని వారెవరో మీరు తిరిగి కనుగొందురు.